సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఐదో వచనం ఏమంటాడు? నీ స్వబుద్ధిని ఆధారం చేసుకున్నాక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచమని అంటాడు. నిన్ను నువ్వు నమ్ముకోవద్దు, నీ సొంత జ్ఞానాన్ని నమ్ముకోకు. నీ జ్ఞానం ఎక్కడి నుండి వచ్చిందో, దాన్ని నేర్పించిన వాడు ఎవరో. హల్లెలూయా. తర్వాత మికా మరింక అద్భుతమైన మాట అంటాడు. చూడండి ఏమంటాడు. మికా ఏడో అధ్యాయం ఐదో వచనం, స్నేహితుని యందు నమ్మిక ఉంచవద్దు, ముఖ్య స్నేహితుని నమ్ముకొనవద్దు, నీ కౌగిటిలో పడుకొని ఉన్న దాని ఎదుట నీ పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. ఎవరిని నమ్మొద్దు అంటాడు? ఎవరిని నమ్మొద్దు అంటాడు? హల్లెలూయా. చూడు సహోదరి సహోదరుడా, రేపు ఏం జరుగుతుందో నీకు తెలియదు. ఈ రోజు నీ జీవితంలో ఉన్నదేంటో లేనిదేంటో, నీకు కావాల్సిందేంటో, నీకు అవసరం ఉన్నదేంటో అవసరం లేనిదేంటో కూడా మనిషి ఈరోజు గ్రహించలేని పరిస్థితులలో ఉన్నాడు. మనం అందరం అటువంటి స్థితిలోనే ఉన్నాం. లేనిపోని దురాశలు. యిర్మీయా అంటాడు, మనిషి యొక్క హృదయము ఘోరమైంది. అవునా? మనలో ఉన్న హృదయం ఘోరమైంది. అదే నువ్వు దీన్ని నమ్ముకొని దీని కొరకు ఆశపడుతూ శరీరాశలకు నేత్రాశలకు కన్ను ఏది చూస్తుంది కావాలనుకోవడం, మనసు ఏది ఆశపడుతుంది కావాలనుకోవడం, అది మూర్ఖత్వం. మళ్ళీ వాటి కోసం ప్లాన్లు డివైజ్ చేసుకొని ఆ ప్లాన్లను లేదా దాని విషయంలో మనకు నచ్చిన వారిని ఎన్నుకొని వారిని గురువులని మార్గదర్శకాన్ని పెట్టుకొని వారిని నమ్ముకొని ముందుకు అడుగు వేయడం మరింత మూర్ఖత్వం. వీటన్నిటికీ పరిష్కారం ఏంటో తెలుసా? జీవం గల దేవుని వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు. హల్లెలూయా. దేవుని నమ్ముకోవడం, ఆయన వాక్యాన్ని నీ పాదములకు దీపంగా పెట్టుకోవడం. ఎందుకు? ఆయన అల్ఫా ఒమేగా అయినాడు. నిన్నటి రోజు ఏం జరిగిందో ఆయనకు తెలుసు, రేపటి రోజు ఏం జరగబోతుందో ఆయనకు తెలుసు. నీకు దేవుడు ఎంత ఆయుష్కాలం ఇచ్చాడో ఆయనకు తెలుసు. నీ బలాలేంటో ఆయనకు తెలుసు. నిన్ను రూపొందించిన విధానం ఏంటో తెలుసు. నిన్ను రూపొందించినప్పుడు నీలో ఏం బలాలు పెట్టాడో ఏం బలహీనతలు పెట్టాడో పెట్టిన వాడికి ఖచ్చితంగా తెలుసు. నువ్వు దేనికి పనికి వస్తావో దేనికి పనికిరావో ఆయనకు నిశ్చయంగా తెలుసు. నీకేం కావాలో ఆయన నీ కొరకు ఏం సిద్ధపరిచాడో ఆయనకు మాత్రమే తెలుసు. హల్లెలూయా. ఇవన్నీ తెలిసిన వాడు కనుకనే ఆయన దగ్గరికి వెళ్ళి కనుక్కోవడం అన్ని రకాల క్షేమం, అందులోనే ఉన్నది జ్ఞానం. కనుక నీ మార్గములకు నీ త్రోవకు దేవుని యొక్క మాటలను కలిగి ఉన్న ఈ వాక్యాన్ని నీ మార్గానికి నీ త్రోవకు వెలుగ్గాను దీపంగాను చేసుకో. నిశ్చయంగా నువ్వు జయం పొందుకుంటావు. తగిన సమయంలో ప్రతీదీ సంపాదించుకుంటూ ప్రతీదీ పొందుకుంటూ మేలు వెంట మేలు, మహిమలో నుండి అధికమైన మహిమలోకి వెళ్తూ నువ్వు ఫలిస్తావు.